భారత్ మాతాకి. ముందుగా మీడియా మిత్రులకు నా యొక్క నమస్కారాలు. ఇక్కడ వచ్చినటువంటి కార్యకర్తలకు, బీజేవైఎం జిల్లా అధ్యక్షుడు పల్లి తిరుపతి గారికి, మండల నాయకులు నవీన్ గారికి, అంజి గారికి, రాములు గారికి, జంగయ్య గారికి, మిగతా వాళ్ళందరికీ నా యొక్క నమస్కారాలు. ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ మిడ్జిల్ మండలంలో ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు. అధికార పార్టీ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఈ మిడ్జిల్ మండలాన్ని ఏం చేయబోతున్నారు అనేది మండల నాయకుల యొక్క మదిలో మెలుస్తున్న ఒక ఆందోళన. చర్చనీయమైన అంశం ఏంటంటే, ఎంపీఓ గారు మన మిడ్జిల్ మండలానికి మండల నాయకులు అధికారిగా ఆయన వచ్చారు. ఆయన జాయినింగ్ ఈ నెల జూలై 4వ తారీఖు నాడు మిడ్జిల్ మండలానికి ఆయన జాయినింగ్ అయితే, వారం రోజుల పాటునే ఆయనని మళ్ళీ వెనక్కి డిప్యుటేషన్ వేసి మళ్ళీ మహబూబ్నగర్లో డిపిఓ గారు, కలెక్టర్ గారు పిలువనంపడం వెనకాల ఆంతర్యం ఏమిటి అంటే, దీని వెనకాల మిడ్జిల్ మండలంలో రాజకీయం ఏ విధంగా జరుగుతుంది అనే దానికి ఇదొక్కటి నిదర్శనం. ఎంపీఓ గారు ఒక గిరిజనుడు, భద్రు నాయకు, సరే అధికారి ఇక్కడ మాట్లాడితే, బీజేపీ నాయకులు మాట్లాడితే గిరిజనుడు అంటే కులం పరంగా మాట్లాడతారని చెప్పి మళ్ళా మా మీద ఆరోపణ చేస్తారు. కాబట్టి ఆయన ఎవరైనా కావచ్చు, అధికారి తన వంతు, తన డ్యూటీ, తన వృత్తిని నిర్వర్తించడానికి మన మండలానికి వస్తే ఆయనని డిప్యుటేషన్ వేసి అక్కడ పంపించడానికి వెనకాల ఆంతర్యం ఏమిటి, ఉద్దేశం ఏమిటి? మరి ముఖ్యంగా కాంగ్రెస్ కొంతమంది మండల నాయకులు కావచ్చు, కాంగ్రెస్లో కొంతమంది జిల్లా నాయకులు కావచ్చు, మిగతా నాలుగు ఎవరైనా కావచ్చు, ఇక్కడ ఎంపీఓ గారిని అక్కడ డిప్యుటేషన్ వేసి అక్కడ మార్చడం వెనకాల ఉద్దేశం ఏంటంటే ఏమిటని చెప్పి నేను సూటిగా మీడియా ద్వారా మండల నాయకులను, రూలింగ్ పార్టీ కొంతమంది మండల నాయకులు నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇటువంటి ఈ సంఘటనను భారతీయ జనతా పార్టీ మండల నాయకులుగా మీ అందరం ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే రాబోయేది ఎలక్షన్, స్థానిక సంస్థలు రాబోతున్నాయి. ఇప్పటికే అధికార పార్టీ దీని మీద ఫెయిల్యూర్ అయింది, 100కు 100% ఫెయిల్యూర్ అయింది. వాళ్ళు ఎలక్షన్ పెట్టక వాళ్ళకి తెలుసు మేము ఓడిపోతామనే భయంతోన వాళ్ళకు వత్తాసు పలికేటటువంటి అధికారులను ఈ మిడ్జిల్ మండలంలో పెట్టుకోవాలనే ఉద్దేశంతో ఒక ధోరణితోనో, అంటే వాళ్ళు చెప్పు చేతల్లోనే పనిచేసే అధికారులను మాత్రమే ఈ మండలంలో పనిచేసుకోవాలి, లేదు మమ్మల్ని అడగకుండా మీరు ఎట్లా వచ్చి జాయిన్ అయ్యారు అనే ఉద్దేశంతో ఈరోజు భద్రు నాయక్ని, ఎంపీఓ గారిని అక్కడ డిప్యుటేషన్ వేసి మార్చడం వెనకాల ఆంతర్యం ఏంటి, వాళ్ళ ఉద్దేశం ఏంటి?
అంటే ఇక్కడే మనకు క్లియర్గా అనిపిస్తుంది, మనందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే రూలింగ్ పార్టీ కాంగ్రెస్ నాయకులు వాళ్ళ చెప్పు చేతల్లో వాళ్ళ కనుసైగల్లో నడిచే అధికారులను మాత్రమే ఇక్కడ పెట్టుకుంటారు.
హలో, మళ్ళీ వేస్తాను, మళ్ళీ మళ్ళీ వేస్తాను. వెళ్ళి మళ్ళీ వేస్తే కదా పనికాడికే ఉన్నాను.
ఎందుకంటే వాళ్ళు కావాల్సినటువంటి పనులు చేయాలంటే వాళ్ళు చెప్పు చేతల్లో నడిచేటటువంటి అధికారులు మాత్రమే ఇక్కడ ఉంటే వాళ్ళు పనులు అవుతాయి.
పోతున్నా, పనికాడికే పోతున్నా.
ఇంతకుముందు మనం చూసాము, ఇసుక మాఫియాలో వాళ్ళు కావాల్సినటువంటి అధికారులను పెట్టుకున్నారు, వాళ్ళే వాళ్ళ వత్తాసు పలికారు. అటువంటి సంఘటన ఈ మిడ్జిల్ మండలంలో చాలా జరుగుతున్నాయి. కాబట్టి దీని మీద పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ ఇంతకు ముందు ఇసుక మాఫియాలో ఇసుక క్వారీని, కొత్తపల్లి ఇసుక క్వారీని బంద్ అంటే రద్దు చేపించే దాంట్లో భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున.